వచనము, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
పొర్లుచున్నది.
దేవుడి వాక్యమును తన ఇంట్లో ఆలకించును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే మనకందరికీ తెలిసినటువంటి చాలా సుపరిచితమైనటువంటి కీర్తన ఇరవై మూడవ కీర్తన. మొదటి వచనంలో మనం గమనిస్తే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటున్నాడు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేసు.
పరండ చేయి.
అంటే దేవుడు కాపరిగా ఉన్నప్పుడు, దేవుడు కాపరిగా ఉన్నప్పుడు ఏ లేమి ఉండదు, లేమి అనేటువంటిది ఉండదు. ఎప్పుడంటే దేవుడు కాపరిగా ఉన్నాడు.
కాపాడు.
హల్లెలూయా.
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయను, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తాడంట.
నడిపించును.
మనం గమనిస్తే నాలుగవ వచనంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
భయపడను.
అంటే దేవుడు కాపరిగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి లేమి ఉండదు. ఎంత అంధకారపు స్థితి అయినను సరే, ఎంత శ్రమ అయినను సరే, ఆయన అందులో నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
భయం.
అంటే అంత ధైర్యం, గాఢాంధకారంలో కూడా ధైర్యం వస్తుంది, శ్రమలో కూడా ధైర్యం వస్తుంది. ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ఏ ఇబ్బంది అయినా సరే దేవునిలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దేవునిలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనము దేవుని మీద ఆధారపడాలి. దేవునికి మీద ఆధారపడగలిగితే ఏమవుతుందంటే అన్ని విషయాల్లో ఆయన తోడుగా ఉంటాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
మరలా
దేవుడు కాపరిగా ఉన్నప్పుడు ఇంకేం జరుగుతుందంటే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు అంట. ఎవరైతే మనకు శత్రువులు ఉంటారో లోకములో, ఎవరైతే మనకు ఆటంకాలు కలిగిస్తారో, ఇబ్బందులు కలిగిస్తారో, శత్రువులై ఉంటారో వారి ఎదుట భోజనమును దేవుడు సిద్ధపరుస్తాడు. వారి ఎదుట భోజనమును దేవుడు సిద్ధపరుస్తాడట. అంటే వారే మన మీద ఆధారపడేటువంటి విధానంలో దేవుడు తీసుకొస్తాడు. దేవుడు గొప్పవాడు, ఆయన ఏదైనాను చేయగలిగినటువంటి గొప్ప దేవుడు.
చేయగలడు.
మనం గమనిస్తే యోసేపు విషయంలో అదే జరిగింది. యోసేపును అన్నలు చంపాలి అనుకున్నారు. అతను కల్ కనినటువంటి కలను బట్టి అతని మీద శత్రుత్వం పెంచుకొని అతన్ని చంపాలి అనుకున్నారు. కానీ ఒకానొక దినమున ఏమైందంటే ఆ దేశంలో కరువు వచ్చింది. యోసేపు ఐగుప్తులో ఆశీర్వదించబడ్డాడు, ప్రధానిగా అయిపోయాడు.
అందరూ కూడా అన్నదమ్ములు, అక్కడ ఉన్నటువంటి రక్త సంబంధులు అందరూ కూడా కరువు వచ్చింది, ఏ విధమైనటువంటి ఆహారం లేదు. ఐగుప్తులో ధాన్యం కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ అతను ప్రధానిగా ఉన్నాడు కనుక యోసేపు వారిని చేరదీసి దగ్గరగా తీసుకొని వారందరినీ పోషించాడు. వారందరినీ పోషించడానికి కారకుడు ఎవరంటే ఇప్పుడు యోసేపే. అందుకే మనం గమనించినట్లయితే ఆది కాండము నలభై ఏడవ వచనము పన్నెండవ నలభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనములో, మరియు యోసేపు తన తండ్రిని, తన సహోదరులను, తన తండ్రి కుటుంబం వారందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించి ఇశ్రాయేలు జనాంగమునంతటిని కూడా అక్కడ ఉన్నటువంటి వారి సంతానం అంతటి కూడా, యాకోబు యొక్క సంతానం అంతటిని కూడా ఆయన పోషించాడు, సంరక్షించాడు. ఎవరైతే అన్నదమ్ములు ఎవరైతే అతన్ని చంపాలి అనుకున్నారో, శత్రుత్వం పెంచుకున్నారో అతని మీద, వారందరికీ ఎవరు చేశారు? ఇప్పుడు భోజనాన్ని సిద్ధపరిచాడు, సంరక్షించాడు. ఎవరంటే యేసే. అందుకే దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, దేవుని కాపరిగా ఉన్నప్పుడు, దేవునిలో నమ్మకంగా ఉన్నప్పుడు, దేవునిలో యథార్థంగా ఉన్నప్పుడు, దేవునికి చిత్తానుసారంగా ఉద్దేశానుసారంగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఎవరైతే మనకు శత్రువులు ఉన్నారో వారందరినీ దేవుడు ఏం చేస్తాడంటే మనకు మీద ఆధారపడే విధంగా లేదా మనకు మిత్రులుగా చేస్తారు.
హల్లెలూయా.
ఆయన శత్రువులందరినీ మిత్రులుగా మారుస్తారు, లేదా శత్రువులందరూ కూడా మన మీద ఆధారపడేటువంటి విధానంలోకి ఆయన తీసుకువెళ్తారు.
హల్లెలూయా.
మనం గమనిస్తే యోసేపు తృణీకరించబడ్డాడు, అన్నదమ్ముల చేత తృణీకరించబడ్డాడు, తల్లిదండ్రుల చేత తృణీకరించబడ్డాడు. కానీ దేవుడు అతన్నే నిలబెట్టి ఎవరైతే తృణీకరించారో వారందరినీ పోషించడానికి యోసేపును గొప్పగా ఆశీర్వదించాడు, గొప్పగా ఆశీర్వదించాడు.
హల్లెలూయా.
మనం గమనిస్తే దావీదు జీవితంలో అదే జరిగింది, యోసేపు జీవితంలో కూడా అదే జరిగింది. దావీదును కూడా తల్లిదండ్రులు మనం గమనిస్తే అందరూ కూడా తృణీకరించారు. సమూయేలు యెషయా గృహమునకు చేరుకొని నీ కుమారులందరూ కూడా తీసుకురా, నేను
దావీదును
తీసుకురండి అన్నప్పుడు వారందరూ కూడా వచ్చారు. కానీ
దావీదును తీసుకొని రాలేదు.
దావీదు దావీదును తీసుకురాలేదు, దావీదును తృణీకరించారు. మొదటి సమూయేలు గ్రంథము
పదిహేడు
పదహారవ వచనంలో మనం గమనించినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము పదహారవ వచనములో
ఏడవ వచనం నుంచి చూడు ఒకసారి.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను. పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య.
అతని రూపు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుష్యుల రూ పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును.
పదకొండవ వచనంలో మనం గమనిస్తే, నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెష్షయిని అడుగగా అతడు ఇంకను కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వాని పిలిపించుము, అతడు ఇక్కడికి వచ్చే వరకు మనం కూర్చుందుమని యెష్షయితో చెప్పగా అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకుని వచ్చాడు.
అతడిక్కడ
అతడు ఎర్రని వాడును చక్కని నేత్రము గల వాడును చూచుటకు సుందరి అయిన వాడునై ఉండెను. అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే అని అందరూ వచ్చారు. చివరి వాడు కడ కడసారి గొర్రెల కాపుదలకి గొర్రెలను కాయడానికి పంపించాడు. మరి అందరి కుమారులు రప్పించమన్నాడు కదా, రప్పించలేదు అంటే అతడు చివరి వాడు, చిన్న బాలుడు కదా అని తృణీకరించారు. గమనిస్తే కానీ దేవుడు ఏం చేస్తాడంటే ఏ తృణీకరించబడినటువంటి అతన్నే అభిషేకించి అతన్నే అభిషేకించి ఏం చేస్తాడు?
హల్లెలూయా. రాజుగా
రాజుగా చేస్తాడు. ఇశ్రాయేలు జనాంగానికి రాజుగా చేస్తాడు. గొల్యాతు మీద యుద్ధం చేసేటప్పుడు కూడా అన్నలు తృణీకరించారు.
అవును.
నువ్వు బాలుడవు, నీ గొర్రెలన్నీ ఇక్కడ పడవేశావు, ఎవరికి అప్పగించినావు, ఈ యుద్ధం చూడడానికి నువ్వు వచ్చావు కదా అని తృణీకరించారు. కానీ దేవుడు అద్భుతంగా ఆ యుద్ధము దావీదుతోనే చేయించు. దావీదు దేవునికి సహాయం చేత యుద్ధంలో గెలిచి ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆ రాజ్యానికి రాజుగా అయిపోయాడు. తృణీకరించబడినటువంటి వ్యక్తి ఇప్పుడు రాజు అయిపోయాడు, గొప్ప పరిపాలన చేస్తాడు. దేవుడు అద్భుతంగా అతన్ని పోషించాడు, అనేకులను పోషించాడు, సంరక్షించాడు రాజుగా. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే ఎవరైతే తృణీకరించబడతారో, ఎవరైతే ద్వేషించబడతారో, ఎవరైతే లోకములో దేవుని పేరిట ద్వేషించబడతారో వారందరినీ దేవుడు ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడు, అత్యధికముగా హెచ్చిస్తాడు.
హల్లెలూయా.
అత్యధికముగా హెచ్చించి వారందరూ కూడా వారి మీద ఆధారపడేటువంటి విధానంలోకి తీసుకువస్తాడు. అదే మనం చదువుకున్నటువంటి మూలవాక్యములో దావీదు విషయంలో జరిగింది.
అదేవిధంగా యోసేపు విషయంలో కూడా అదే జరిగింది. కాబట్టి మనం ఎవరిని కూడా తృణీకరించకూడదు. తృణీకరిస్తే ఏమవుతుందో తెలుసా? వారి మీద మనం ఆధారపడవలసి ఉంటుంది. ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
పొర్లుచున్నది,
పొర్లుచున్నది,
నూనెతో నా తల అంటి ఉన్నా. దేవుడు దావీదుకు కాపరిగా ఉన్నాడు కనుక అతని తల నూనెతో తల అంటి ఉన్నాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నిండి పొర్లుచున్నది.
యోసేపు నిండి గిన్నె నిండి పొర్లుచున్నది, దావీదు యొక్క గిన్నె కూడా నిండి పొర్లుచున్నది.
నిండి పొర్లుచున్నది, నిండి పొర్లుచున్నది.
ఇద్దరు ఆశీర్వదించబడిన వారు, ఇద్దరు ఆశీర్వదించబడిన వారే, ఇద్దరు అత్యధికమైనటువంటి స్థాయిలో ఉన్నవారు.
హల్లెలూయా,
కానీ వారిద్దరు కూడా ఏం చేస్తారు తెలుసా? చిన్నతనంలో తృణీకరించబడిన వారే, ఇతరుల చేత ద్వేషించబడిన వారే. కానీ అత్యున్నతమైనటువంటి స్థాయిలో వారిని తీసుకెళ్ళి దేవుడు చేస్తున్నాడు. ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే తృణీకరించబడి ఉన్నారో వారి మీద, వారే ఇతని మీద ఆధారపడి, తృణీకరించిన వారు, ద్వేషించిన వారు, హింసించిన వారు, వారందరూ ఏం చేస్తారు? వీళ్ళ మీద ఆధారపడ్డారు, వీళ్ళ వీళ్ళ మీద ఆధారపడ్డారు. యోసేపు వారిని సంరక్షించినాడు, దావీదు కూడా రాజ్యాన్ని సంరక్షించగలిగాడు. అందుకే మనం ఎవరిని కూడా ఏం చేయకూడదు, తృణీకరించకూడదు, ఏ వ్యక్తిని తృణీకరించకూడదు. ఎందుకంటే సేవా విషయములో దేవుని యొక్క ఆశీర్వాదము దేవుని యొద్ద ఉన్నది. ఏ ఆశీర్వాదమైన, ఏ బహుమానమైన అత్యంతమైనటువంటి సేవ చేయడం అనేటువంటి వ్యక్తుల చేతిలో లేదు.
హల్లెలూయా,
మనం గమనించవలసింది ఏంటంటే ఆశీర్వాదము అనేటువంటిది దేవుని చేతిలో ఉన్నది, దేవుని యొక్క హస్తములో ఉన్నది.
హల్లెలూయా,
నూనెతో తల అంటి ఉన్నా, దేవుడు నూనెతో తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఎలా నీ గిన్నె నిండి పొర్లుచున్నది అంటే నూనెతో దేవుడే అతని తల అంటి ఉన్నాడు.
హల్లెలూయా,
దావీదు యొక్క తల నూనెతో, దేవుని యొక్క ఆత్మ చేత, అభిషేకం చేత, మహిమ చేత నింపబడ్డాడు. కాబట్టి ఆశీర్వాదకరంగా అయిపోయాడు. నిండే పొర్లుచున్నది, నిండే పొర్లుచున్నది. అందుకే మనం ఎప్పుడైనా సరే దేవుని మీద ఆధారపడ్డప్పుడు, దేవుడు ఆశీర్వదించాలి అనుకున్నప్పుడు వ్యక్తులు తృణీకరించిన, వ్యక్తులు ద్వేషించిన, వ్యక్తులు వెనుకడుగు వేసే మాటలు మాటలాడినా సరే దేవుని యొక్క ఆశీర్వాదం అనేటువంటిది మారదు. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించాలి అనుకున్నప్పుడు, దేవుడు ఒక వ్యక్తిని ఘనపరచాలి అనుకున్నప్పుడు, దేవుడు దేవుడు ఒక వ్యక్తిని అత్యున్నతమైనటువంటి సేవా విధానంలో నడిపించాలి అనుకున్నప్పుడు ఏ వ్యక్తులు కూడా ఆపలేరు, ఏ శక్తులు కూడా ఆపలేరు.
ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదానికి ముందు ద్వేషిస్తారు. ఏ వ్యక్తులైనా ఏం చేస్తారు? రాజుగా కాకముందు ఏం చేస్తారు? ద్వేషించారు. రాజుగా కాకముందు ద్వేషించారు.
దావీదును ద్వేషించారు.
రాజుగా కాకముందు దావీదును చంపడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ దేవుడు ఏం చేశాడంటే అతన్ని అతని తల మీద నూనె పోసి అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరంగా మార్చాడు.
హల్లెలూయా.
యోసేపును కూడా అతడు ఆ స్థాయిలోకి రాకముందు అతన్ని తృణీకరించాడు, చంపడానికి ప్రయత్నం చేశాడు. కానీ అత్యున్నతమైనటువంటి స్థాయిలో అతన్ని తీసుకువెళ్ళి అభిషేకించి ఆశీర్వదించి అతన్ని ఘనపరిచాడు. కాబట్టి మనం ఏమి తెలుసుకోవాలి అంటే వ్యక్తులను ఆశ వ్యక్తులను ఆశీర్వదించేది దేవుడే, వ్యక్తుల ద్వారా సేవ చేయించేది దేవుడే. కనుక ఆ దేవుని మీద ఆధారపడగలగాలి. వ్యక్తులు నిన్ను ద్వేషించిన, వ్యక్తులను హింసించిన, వ్యక్తులకు వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి కుట్రలు చేసినాను సరే, వ్యక్తులకి వ్యతిరేకంగా పని చేసినాను సరే, వ్యక్తులే చుట్టూన్న వారే శత్రువులైనను సరే, దేవునికి సేవకు ఆటంకపరిచినను సరే, ఆత్మీయ స్థితిలో ఎదగకుండా శత్రు మూకలు ఏర్పడినను సరే, ఏం చేస్తాడంటే వారి ఎదుటనే దేవుడు ఏం చేస్తాడంటే భోజనమును సిద్ధపరుస్తాడు. లేదా వారిని నీ మీద ఆధారపడేటువంటి విధానంలోకి తీసుకువెళ్తాడు.
హల్లెలూయా.
ఎవరైతే ద్వేషిస్తారో వారే రక్షణ పొంది మారు మనస్సు పొంది వారి ఎదుట మాటలు నేర్పే విధానంలోకి దేవుడు నడిపిస్తాడు. అందుకే మనం ఎప్పుడైనా సరే వ్యక్తులను తృణీకరించకూడదు. వ్యక్తులను తృణీకరించినప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తుల మీదనే మనం ఆధారపడవలసి వస్తుంది. ఆ వ్యక్తుల మీదనే ఆధారపడవలసి వస్తుంది. దేవుడు అలా కూడా చేస్తాడు. అందుకే దేవుడు అభిషేకించినటువంటి వ్యక్తులను, దేవుడు అభిషేకించినటువంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా మనము తృణీకరించకూడదు.
తృణీకరించకూడదు.
ఎందుకంటే అభిషేకం ఉన్నది. ఆ అభిషేకం ఎప్పుడూ ఆశీర్వాదంగా మారుతుందో నీకు తెలియదు. దావీదును చిన్నతనంలో దేవుడు అభిషేకించాడు, నూనెతో అభిషేకించాడు, తైలముతో అభిషేకించాడు. ఇది చాలా సంవత్సరాల తర్వాత ఏమైపోయాడు? ఆశీర్వాదకరంగా మారిపోయింది. యోసేపును దేవుడు చిన్నతనంలోనే కలను అనుగ్రహించాడు. ఆ కళ ఎప్పుడైపోయింది? అది పెద్ద అయిన తర్వాత ఆశీర్వాదకరంగా మారిపోయింది.
కానీ ఆ అభిషేకం అనేటువంటిది ఉన్నది, అది ఆశీర్వాదంగా మారడానికి ఎంతో కాలమో పట్టింది కదా. కాబట్టి ఆ విషయములో మనము తృణీకరించబడిన తర్వాత ఏమైంది? ఏ తృణీకరించబడిన వారు వారి మీద ఆధారపడే విధంగా జరిగింది. కాబట్టి వ్యక్తి మీద దేవుని యొక్క అభిషేకం ఉందా లేదా, మనం వ్యక్తిని విమర్శించేటప్పుడు లేదా ఒక వ్యక్తి వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు, ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు, ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి మీద దేవుని యొక్క అభిషేకం ఉన్నదా లేదా, ఆ వ్యక్తి మీద దేవుని యొక్క తైలం ఉన్నదా లేదా, ఆ వ్యక్తిని దేవుని యొక్క మహిమ ఉన్నదా లేదా అని మనము ఆలోచించగలగాలి, ఆలోచించి మాట్లాడగలగాలి. లేకుంటే ఏమవుతుందంటే అది మనకే ఏమవుతుందంటే ఆ వ్యక్తుల మీద నువ్వు ఆధారపడే విధంగా చేయగలుగుతావు. లేకపోతే ఏమవుతుందా సార్, ఆ వ్యక్తులకు శత్రువు అయిపోతావు. అభిషేకించబడి దేవుని చేత అభిషేకించబడినటువంటి వ్యక్తులను తృణీకరించినప్పుడు, దేవుని చేత అభిషేకించబడినటువంటి వ్యక్తులను ద్వేషించినప్పుడు ఏమవుతుందంటే దేవుని దృష్టిలో ఆ వ్యక్తులకు నీవు శత్రువు అయిపోతావు. మనం గమనిస్తే అబ్రహామును ఎప్పుడు ఆయన పిలిచాడు, చాలా కాలం తర్వాత ఏమైంది, ఆశీర్వాదకరంగా మారిపోయింది. ఎప్పుడో డెబ్బై ఐదు సంవత్సరాలకు పిలిస్తే ఆ తర్వాత చాలా కాలం తర్వాత అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదం అతనికి వచ్చింది. మోషేను కూడా ఎప్పుడో ఏర్పరచుకుంటే చాలా కాలం తర్వాత ఆశీర్వాదకరంగా వాడుకున్నాడు. ఎప్పుడు అన్ని వేల జనాంగాన్ని ఎప్పుడు నడిపించాడంటే చాలా కాలం తర్వాత వృద్ధాప్యంలో దేవుడు అభిషేకిస్తాడు. ఆ అభిషేకము కాలానుగుణంగా ఏమవుతుంది, ఆశీర్వాదకరంగా అయిపోతుంది. కాబట్టి అభిషేకించబడినటువంటి వ్యక్తులను ఎన్నడూ కూడా తృణీకరించకూడదు. తృణీకరించబడినప్పుడు ఏమవుతుందంటే వారే వారికి నువ్వేమవుతావు, శత్రువు అయిపోతావు. దేవుని దృష్టిలో శత్రువు అయిపోతావు. దేవుని వద్ద నుండి మనకేమొస్తుంది, పనిష్మెంట్ వచ్చే అవకాశం ఉంది. కనుక మనమెన్నడూ కూడా తృణీకరించకుండా దేవుని చేత ఏర్పరచబడినటువంటి వ్యక్తులను మనం ఏం చేయాలి, గౌరవించగలగాలి. ఎందుకంటే దేవుని యొక్క అభిషేకం వారికి ఉంటుంది, దేవుని యొక్క ఆత్మ వారికి ఉంటుంది. కనుక ఆత్మానుసారంగా దేవుడు నడిపి నడిపించేవాడు దేవుడు వ్యక్తులుగా.
లోకములో అనేకమైనటువంటి వ్యక్తులు లోకములో ఏమవుతుంది, లోకానుసారంగా నడవడం జరుగుతుంది. కానీ దేవుని చేత అభిషేకించినటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే దేవుడు వారిని నడిపిస్తారు.
హల్లెలూయా.
నడిపించేది దేవుడు, నాయకుడు దేవుడు, మాటలు ఇచ్చేది దేవుడు, అడుగులు వేయించేది దేవుడు, వాడుకునేది దేవుడు. అన్నిటికీ కారకుడు కారకుడు కూడా దేవుడే. కనుక ఎంత ఎంత మాత్రం కూడా తృణీకరించకూడదు. ఎందుకంటే దేవుని విషయములో, దేవుని యొక్క వాక్యం విషయంలో, దేవుని యొక్క సేవ విషయంలో మనం ఎప్పుడైనా సరే దైవ జ్ఞానము కలిగి మాట్లాడాలి. ఏ విషయంలో అయినా సరే ఏం చేయాలంటే దైవ జ్ఞానము కలిగి మాట్లాడాలి. ఎందుకంటే దైవ జ్ఞానము లేకుండా దైవ జ్ఞానము లేకుండా మనం మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే మనం తృణీకరించిన వారమైతాం, దేవుణ్ణి కూడా తృణీకరించిన వారమైపోతాం. ఎందుకంటే దేవుడు సాక్షాత్తు యేసు ప్రభువే తన సొంత గ్రామంలో పరిచర్య చేయడానికి వెళ్తున్నప్పుడు, సూచక్రియలు చేస్తున్నప్పుడు అనేకులు ఆయన ఏం చేశాడు? తృణీకరించి అనేకులు తృణీకరించారు. తృణీకరించిన తర్వాత ఏం చేశాడు? ఆయన అద్భుతములు సూచక్రియలు చేయకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏమైంది? ఎవరైతే తృణీకరించబడ్డా తృణీకరించారో వారందరూ కూడా యేసయ్య మీద ఆధారపడవలసి వచ్చింది. యేసు తప్ప వేరొక మార్గము లేదు, ఆయనే రక్షణ. ఎవరైనా దేవుని రాజ్యంలో వెళ్ళాలి అంటే యేసే కారకుడు కనుక ఆ యేసు రక్తములోనే ఆయనలోనే బాప్తీసం తీసుకొని ఆయన మీదనే ఆధారపడి ఆయన తప్ప వేరొక దిక్కు లేదు. ఆ తర్వాత తెలిసింది మనకి, అయ్యో రక్షకుణ్ణే మేము తృణీకరించేవాడు. అందుకే దేవుని యొక్క అభిషేకం కలిగినటువంటి వ్యక్తులను కూడా తృణీకరించవద్దు. దేవుని యొక్క అభిషేకం వ్యక్తులను కనుగొని, దేవుని యొక్క అభిషేకం కలిగినటువంటి వ్యక్తులను కనుగొని మనము ఏం చేయాలంటే వారికి సహకరించ సహకరించగలిగితే ఏమవుతుందంటే నీకేమొస్తుందంటే ఆశీర్వాదం వస్తుంది, దేవుని యొద్ద నుండి మెప్పు వస్తుంది, దేవుని యొద్ద నుండి ఘనత వస్తుంది. అంతే. ఎందుకంటే దేవుని చేత అభిషేకించబడినటువంటి వ్యక్తులను నువ్వు సహకరిస్తే ఏమవుతుందంటే సార్, దేవునికి నువ్వు సహకరించిన వాడవైపోతావు. దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చిన దేవుని యొక్క పనిలో ఒక భాగస్థులమైపోతావు.
అందుకే దేవుని విషయంలో, దేవునికి సేవ విషయంలో, దేవుని యొక్క మాటల విషయంలో, వాక్య విషయంలో దైవ జ్ఞానం ఉంటేనే మనం మాటలాడాలి. కానీ దైవ జ్ఞానము లేకుండా ఏ విధమైనటువంటి మాటలాడినా అది ఏమవుతుందంటే దేవుని దృష్టికి వ్యతిరేకంగా మనం మాటలాడిన వారం అయిపోతాం. అందుకే మనమేమి చేయాలి అంటే మనమేమి చేయాలంటే దేవునికి సహకరించాలి. మరి దేవునికి సహకరించాలి అంటే మనం ఏం చేయాలంటే దేవునికి దేవుడు మనకు కాపరై ఉంటాడు. దేవునికి దేవుడు మనకు కాపరై ఉంటాడు. దేవుని మీద ఆధార మనం చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన, ఈ లోకంలో ఉన్నంత వరకు మనం ప్రతి విషయంలో ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడ్డప్పుడు దేవుడు కనికరించి మన మీద దయ చూపి ప్రతి ఆశీర్వాదం మనకి ఇస్తాడు, ప్రతి మేలు మనకి ఇస్తాడు, ప్రతి కీడుని మేలుగా మారుస్తాడు.
హల్లెలూయా.
మన శత్రువులందరినీ కూడా ఆయన చేస్తాడు, ఆయన మిత్రులుగా మారుస్తాడు. లేదా శత్రువులందరినీ ఆయన సంహరిస్తాడు.
ఆమేన్.
లేదా శత్రువులను ఎదుటే మనల్ని ఏం చేస్తాడంటే మనకి భోజనం ఆయన సిద్ధపరుస్తాడు. లేదా ఆ శత్రువులే మన మీద ఆధారపడేటువంటి విధంగా చేస్తాడు. అందుకే మనము దేవుడు ఎవరైతే ఏర్పరచుకున్నాడో ఆ సేవకులను ఎంత మాత్రం కూడా తృణీకరించకుండా సహకరించగలిగితే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, మన జీవితంలో మేలులు జరుగుతాయి. దేవుడు ఏం చేస్తాడంటే వారి విషయంలో మెచ్చుకుంటాం. దేవుని ఉద్దేశం అంటే ఏదైతే దేవుని చిత్తం ఉందో ఆ చిత్తానికి మనం ఏ సహకరించిన వారం అవుతాం. అప్పుడు అద్భుత కార్యాలు మన జీవితంలో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం తన ఇంట్లో ఆలకించుగాక.
ఆమేన్.
దేవానికి స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇంతవరకు మాతో మాట్లాడినటువంటి ఈ కొద్ది మాటలు బట్టి స్తోత్రాలు.